అందరికీ నమస్కారం. నిన్న శనివారం ఉదయం నుంచి ఇప్పుడు ఈ వీడియో ఎడిట్ చేసే వరకు ఏం జరిగిందో అన్నది ఈ వీడియోలో ఉంటుంది. ఆ విశేషాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మళ్ళీ కొన్ని అక్కర్లేని వస్తువులు పారేసే ప్రయత్నంలో పడ్డానండి. కొన్ని బ్యాగులు దించి ఉంచాను మీద నుంచి, వాటిని ఇంకా పరిశోధించాలి. నిన్న శనివారం ఉదయం ఇలా ఎదురుగుండా షాప్కే వెళ్ళాను పాల కోసమని. వెళ్ళి వీడియో తీస్తుంటే ఆ అమ్మాయి ఎందుకంటే వీడియో తీస్తున్నారు అని అడుగుతుంది. అంటే ఏం లేదమ్మా, ఊరికే తీసుకుంటున్నాను నా యూట్యూబ్ కోసమని అంటే, మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా, ఇన్నాళ్ళు చెప్పలేదు అంది. ఆ అమ్మాయిని ఎడిట్ చేశానులేండి, తను కూడా ఉంది వీడియోలో. నేను యాక్చువల్గా తను తీయాలనుకోలేదు కానీ వచ్చింది, ఎడిట్ చేశాను. అవునమ్మా ఉంది కానీ నేను ఎవరికి ప్రత్యేకంగా చెప్పలేదు అన్నాను. తను కూడా నాకు విషయం అయితే మాత్రం చాలా కన్ఫర్మ్గా తెలిసిపోయిందండి, హైదరాబాద్లో చలికాలం వచ్చేసింది. అయితే చలి అంతగా లేదు, ఎండలు విపరీతంగా ఉన్నాయి. కానీ చలికాలంలో మనకు వచ్చే డ్రై ఫీలింగ్ అదంతా ఉంటుంది చూసారా, ఆ ఫీలింగ్ అయితే అప్పుడే స్టార్ట్ అయింది. విపరీతమైన పొడిగాలులు అనమాట, అంతా అసలు చల్లగా లేకుండా పొడిగా డ్రైగా ఉన్నాయి, గాలి అలా వస్తుంది. అంతేకాదు ఈ వాయిస్ ఇస్తూ ఉంటే ఇలాగా నాకు విపరీతమైన చెమటలు పట్టేశాయి. ఇంక మరి స్టార్ట్ చేయాలి, కొబ్బరి నూనెలు, నువ్వుల నూనెలు, కోల్డ్ క్రీమ్లు, మాయిశ్చరైజర్స్ ఇవన్నీ కూడా బయటకు తీయాలి, వ్యాజ్లైన్లు. ఇక్కడ దసరా మొదలయ్యేసరికి మనకి చలికాలం అన్న ఫీలింగ్ వచ్చేస్తుందండి. ఇది కన్ఫర్మ్ అనమాట. నేను ఎప్పుడూ ఇంచుమించు 5 ఏళ్ళ నుంచి ఇదే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే మళ్ళీ దసరా ముసుర్లు కూడా ఉంటాయి. ఈసారి ఇంకా వినాయక చవితికి ఆ ఫీలింగ్ వచ్చింది నాకు. మా అబ్బాయి కూడా అదే అంటున్నాడు, ఏంటో చలి కాదు ఉక్క కాదు అలా ఉంది, ఫ్యాన్ వేసుకోలేము వేసుకోకుండా ఉండలేము అంటున్నాడు వాడు కూడా. నాకు ఒక నవ్వు వస్తుందండి ఎండను చూస్తే మాత్రం. సింహాచలంలో మా చుట్టాలింట్లోనే అద్దెకున్నానమాట. ఆవిడ చెప్పేవారనమాట, వాళ్ళ అత్తగారన్నీ చాలా సరదాగా విచిత్రమైన సామెతలు అవి చెప్తూ ఉండేవారు అని. ఏంటంటే అందరూ అన్నీ ఎండబెట్టుకున్నారు, నా దగ్గర ఏమీ లేదని చెప్పి కోతి తోక ఎండబెట్టుకుందని. ఎంత నవ్వేదాన్నో నేను. వదినా ఏమిటి వదినా ఇలాంటి సామెతలు పెద్దమ్మ అంటే, మా అత్తగారు అన్నీ అలాగే అంటారు హేమ అని నవ్వేవారు ఆవిడ. అలాగా ఎండొస్తే నాకు పండగే అనమాట. ఇంకా అలాగే వర్షం అంటే అయిష్టమని కాదు, అంటే స్టాక్ ఉన్న బట్టలన్నీ ఏ రోజు ఆ రోజు, మళ్ళీ ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదని చెప్పి ఏ రోజు ఆ రోజు క్లియర్ చేసిస్తూ ఉంటాను. ఏంటోనండి ఎండాకాలంలో నీళ్లు ఉండవు, వర్షాకాలంలో ఎండలు ఉండవు అసలు. ఆ మధ్య కర్టన్స్ తీసుకున్నాను కదా ఒక 2 కృష్ణాష్టమికి ముందు, అలాంటివే మళ్ళీ ఒక 3 ఆర్డర్ చేశానండి. నిన్న వచ్చాయి. మొన్న అయితే ఎందుకో ఆర్డర్ రాలేదు, కానీ నిన్న ఉదయం వచ్చాయన్నమాట, సేమ్ కలర్.
25 ఇవ్వండి.
ఇంత చిన్నదా? ఇదే 20 చెప్తున్నారు, ఒకటి చాలు. ఇవేంటి పిల్లల గేమ్సా?
है ना? हाँ,
పిల్లలువా? ఎలాగా?
60।
ఎలా ఆడతారని?
लिखने वाला है ना।
లిఖనా వాళ్ళ? తెలుగు రాదా? మరి మాకు హిందీ రాదు ఎలాగా? మాకు హిందీ రాదు కదా. ఇవేంటి? కాదు.
Razor light, razor light, light.
ఇంకే ఇవి దేనికి?
30।
ఫర్ what? ఎందుకు?
30। हाँ,
ఊదడానికేనా? ఇది
वही है, वही है।
స్టాండా? ఇది ఏ స్టాండ్ హే?
हाँ, इसमें लगाए हुए हैं ना।
ఓహో, ఇది ఒకటి చాలండి. ఏదో పని లేనట్టు నిన్న మధ్యాహ్నం ఇతన్ని పిలిచి మరీ ఒక ఫ్లూట్ కొన్నానమాట. సరదాకంటే పిలిచాక పాపం వట్టి చేతులతో పంపించడం నాకు ఇష్టం ఉండదండి. ఏదో ఒక వస్తువు అది అవసరం ఉన్నా లేకపోయినా ఒక 10 రూపాయలు 20 రూపాయలైనా కొనాల్సిందే. ఆ మధ్య మా శ్రీని నృహరి అడిగాడు ఫ్లూట్ నేర్పించమని. అంటే శ్రీని అన్నాడు, ముందు అలా కాదమ్మా, ఒక పెన్ క్యాప్ ఉంటుంది కదా, అది పెట్టి దాంట్లో గాలి ప్రాక్టీస్ చెయ్యి అని చెప్పాడు. సరే వాడు ఇది వాయించుకుంటాడేమో అని కొన్నాను. అమ్మ ఇలాంటిది కాదమ్మా అన్నాడు వాడు. క్యాప్జెమినీలో జాయిన్ అయ్యాడు మా వాడని చెప్పాను కదా, వాళ్ళేమో welcome kit తీసుకోవడానికి రమ్మన్నారు. మొన్న శుక్రవారం వెళ్ళాడనమాట. ఇంకో కొలీగ్ కూడా వచ్చారు. అంటే నాన్న ప్రత్యేకించి వెళ్ళి తీసుకోవాలా, వెళ్ళిన రోజు తీసుకోవచ్చు కదా అన్నాను. అలా లేదమ్మా సరదాకి వెళ్తానన్నాడు. ఇప్పుడు కొంచెం దూరం అయిందిలేండి. ఆ welcome కిట్లో మరి ఏమున్నాయో చూద్దాం రండి. ఒక స్టీల్ మగ్గు ఇచ్చారు, ఒక స్టీల్ బాటిల్ ఇచ్చారు, ఇంకా ఒక కీ చైన్ ఇచ్చారు. అది వీగన్ లెదర్ట, అంటే మరి ఎలా తయారు చేస్తారో తెలియదు మరి. నెక్స్ట్ ఇంకా ఒక డైరీ, పెన్ సెట్ ఒకటి, అందులో 5 పెన్స్ ఉన్నాయి. ప్లస్ ఒక ఎకో ఫ్రెండ్లీ బ్యాగ్ అనమాట. జిప్ ఉంది, బాగుంది, అంటే మంచి క్లాత్ బ్యాగ్ అనమాట. అవి మొత్తానికి welcome కిట్లో ఉన్నాయి. ఏమిటో ఇవన్నీ మన ఇంట్లో ఉన్నవేనండి, కానీ ఎక్కడి నుంచైనా ఏదైనా గిఫ్ట్లా వచ్చిందంటే ఎంత ఆనందమో కదా నిజంగా. ఏదైనా సరే ఎవరైనా ఏదైనా ఇస్తే మనకు చాలా ఆనందంగా ఉంటుంది. టీచర్స్ డే సందర్భంగా నేను శ్రీను చేసిన వీడియో చూశారు కదా. ఆ టీచర్స్ డే నాడు ఆ రోజు శ్రీనేమో నగేష్ మాస్టర్కి ఫోన్ చేసి ఈ వీడియో పంపించారట. పంపిస్తే మాస్టర్ చాలా పొంగిపోయి మా ఇద్దరిని ఆశీర్వదిస్తూ శ్రీనుకి మెసేజ్ చేశారు. ఆ అమ్మాయి హేమల్ని కూడా ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేసి, శ్రీను నా దగ్గర నెంబర్ లేదు, మీ ఇద్దరు చక్కగా అన్ని విధాలా హాయిగా ఉండాలి అని. శ్రీను వెంటనే ఆ రోజే నాకు మెసేజ్ చేశాడు. ఆ మెసేజ్ అంతా కూడా అంతేకాదు మాస్టర్ ఈ భార్య శశి గారు కూడా ఆ వీడియో కింద కామెంట్ చేశారనమాట. హేమ గారు మీ ఇద్దరిని చూశాక గుర్తుపట్టాను నేను, చాలా సంతోషం అండి మాస్టర్ని ఇలా తలుచుకున్నందుకు అని. ఆవిడ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అనుకుంటా అండి, గుర్తులేదు, నేను టెలికాం అనుకుంటాను బహుశా. చాలా ఫోన్లో వీడియో చూశారు, నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. నిన్న ఏకాదశి కదా, నిన్న నేను మధ్యాహ్నం పొంగల్ తిన్నానని ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. దాని కింద ఎవరో కామెంట్ చేశారనమాట, ఏకాదశి నాడు బియ్యంతో చేసినవేమీ తినకూడదని మా అమ్మమ్మ చెప్పారు అని. నిజమేనండి, చాలా కరెక్టే. చాలామందికి ఉంది ఈ పద్ధతి, బియ్యంతో చేసినవేమీ తినకూడదు అని. అందుకే పళ్ళు సగ్గు బియ్యంతో చేసింది ఏదైనా తింటారు, పళ్ళు పాలు ప్లస్ ఏంటంటే ఈ గోధుమ రవ్వతో చేసిన ప్రసాదం తింటారు కొందరు. అయితే ఏ కుటుంబం పద్ధతి ఆ కుటుంబందేనండి, ప్రతి కుటుంబానికి పద్ధతులు మారుతూనే ఉంటాయి. మరి నాకు తెలిసి మా ఇళ్లల్లో చాలా సంప్రదాయపరుల ఇళ్లల్లో కూడా పొంగలి, పచ్చిపులుసు, నూలుపప్పు పచ్చడి, ఇదే ఏకాదశి మెను అనమాట. ఇదివరకే చెప్పాను కదా కటిక ఉపవాసాలు మాకు లేవు అని. అది కూడా ఉంటే మంచిదే, కానీ రోజంతా ఉండకూడదు. రాత్రి ఖచ్చితంగా ఏదో ఒక ఫలహారం తీసుకోవాలి, ఎందుకంటే మనం అలా ఆహారం తీసుకోకుండా ఉండకూడదు. అది రీసెంట్గా 2-3 రోజుల క్రితం వద్దిపర్తి పద్మాకర్ గారి ప్రవచనాల్లో విన్నాను నేను. కలియుగానికి కటికోపవాసం నిషిద్ధం, నిషేధం అని వ్యాస మహర్షి చెప్పారట. ఖచ్చితంగా ఆహారం లోపలికి ఉంటుంది, అన్నమయ కోశంలో ఏదో ఒక ఆహారం పడవలసిందే అని. అయితే ఈ ఏకాదశి విషయంలో బియ్యంతో చేసినవి తినకూడదని మాత్రం నేను విన్నానండి. కొందరు పద్ధతులు, మాకైతే లేదా పద్ధతి. ఇంకా కొందరు ఏంటంటే అన్నం భిన్నం చేసుకోవచ్చు అనుకుంటారు. అంటే వరి నూకతో చేసుకోవచ్చు, ఇడ్లీ దోశ తినచ్చు, మినపరొట్టు తినచ్చు, కానీ అన్నం తినకూడదు, అన్నం భిన్నం అయిపోవాలట. ప్రతి ప్రాంతానికి ఒక పద్ధతి అండి, ప్రతి కుటుంబానికి ఒక పద్ధతి అండి. అందుకే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానండి, ఇంటి పద్ధతులే ఫాలో అవ్వాలి, మన ముందు వాళ్ళు ఏం చేశారో మనము అదే చెయ్యాలి అని. నిజంగా ఆ కామెంట్ చేసిన సబ్స్క్రైబరు ఆవిడ ఖచ్చితంగా వాళ్ళ అమ్మమ్మ గారు చెప్పిన మాటే పాటించాలి. అయితే మా వాడిని మొన్న శుక్రవారం రాత్రి అడిగాను, వాడు శనివారం అంతా తిండు, రాత్రే తింటాడు కదా నాయన, శనివారం రాత్రి ఏం తింటావో సెలవియ్యి, అప్పటికప్పుడు అంటే ఏమీ అవ్వో అని. అయితే అమ్మ నాకు పూరి బఠానీ కూర కానీ శనగల కూర కానీ చెయ్యి అన్నాడు. అందుకని తెల్ల బఠానీలు నానపెట్టానమాట. నేను యాక్చువల్గా శుక్రవారం రాత్రి నానపెట్టడం మర్చిపోయాను, నిన్న శనివారం ఉదయం నానపెట్టాను. అదిగో ఈ తెల్ల బఠానీ బాగా ఉడికించుకొని తర్వాత వేరే గిన్నెలోకి తీసుకున్నాను. అదే కుక్కర్లో పోపు వేసాను అనమాట. పోపు వేగిన తర్వాత ఒక్క టమాటా పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసాను. ఆ టమాటా కూడా బాగా మగ్గిన తర్వాత ఉడికించుకున్న బఠానీలు వేసి కొంచెం పొడికారం వేసాను. ఉప్పు పసుపు కొంచెం పొడికారం వేసి కొంచెం నీళ్ళతో మళ్ళీ ఉడుకుతుండగా అప్పుడు గరం మసాలా వేసి తర్వాత ఆఖరిన శనగపిండి కలిపి పెట్టాను అనమాట, ఒక్క స్పూను, ఎందుకంటే బఠానీలు ఆల్రెడీ మెత్తగా ఉడుకుంటాయి కదా అని. మధ్యలో కరివేపాకు కూడా వేసాను అనుకోండి. ఇకపోతే ఈరోజు ఆదివారం పొద్దున్న నేను రోజు 8:30కి ఖచ్చితంగా ఈ బాక్స్ ఆఫీస్ పెట్టుకుంటానండి. ఎన్టీవీలో వస్తుంది కదా, అది వింటూనో చూస్తూనో కూరలు తరుక్కోవడమో లేదా ఇల్లు తుడుచుకోవడం లేదా తోమిన గిన్నెల్లో ఏమైనా తడి ఉంటే తుడుచుకోవడం ఇలాంటివి చేస్తానన్నమాట. తర్వాత ఈ వాషింగ్ మిషన్లోనండి లోపల ఉంటుంది కదా ఇది కనీసం నెలకు ఒకసారైనా క్లీన్ చేయాలి. నాకు గుర్తొచ్చినప్పుడు చేస్తూ ఉంటాను. బహుశా 2-3 నెలలు అయ్యి ఉంటుంది. నేను సమ్మర్లో టబ్ క్లీన్ చేశాను, అప్పుడు క్లీన్ చేశాను, 2 నెలల పైన అయిపోయింది. అదంతా క్లీన్ చేసుకున్నాను. ఇంక ఈరోజు బట్టలు వేయలేదన్నమాట, ఎక్కువ లేవు. సర్లే ఇంక రోజు అలా ప్రతి పని పిచ్చిలా పెట్టుకుంటే మరీ స్ట్రెస్ అవుతుంది, రేపు ఏకంగా వేద్దామని ఇంక మిషన్ వేయలేదు. అసలు నాకు ఒక విషయం గొప్ప ఆశ్చర్యంగా ఉందండి. సమ్మర్లో కూడా ట్యాంకులు ఓవర్ఫ్లో అయ్యేవి మాకు. అలాంటిది ఇంచుమించు ఒక 10-15 రోజుల పైనే అయింది ట్యాంక్ ఓవర్ఫ్లో అన్నది అవడం లేదండి. అసలు ఎలా ఉందో నీటి పరిస్థితి ఏంటో నాకు అర్థం అవడం లేదు. బహుశా ఇప్పుడే ఎలా ఉంటే ఇంకా సమ్మర్ ఎలా గడుస్తుందో అని అదొక పెద్ద బెంగ. మావాడంటాడు, అమ్మ సమస్య వచ్చినప్పుడు బాధపడు, ముందు నుంచే సమస్య వస్తుందేమో అని ఎందుకు ఆలోచించి బాధపడతావంటాడు. అంటే నేనంటాను, మీ అంత తేలిగ్గా పెద్దవాళ్ళు ఉండలేరమ్మా, ఆలోచనలు ఖచ్చితంగా ఉంటాయి రేపేమవుతుందో అన్నది అని. అయితే రేపన్నది రాని ఆ రోజు ఆలోచించవచ్చు అంటాడు వాడు. పిల్లలు కదా, వాళ్ళ ఆలోచనలు అలాగే ఉంటాయి మరి. లేదా మరి నేనే ఎక్కువ ఆలోచిస్తున్నానేమో కూడా నాకు తెలీదు. ఇకపోతే మామూలే ఆకాకరకాయల వేపుడు, చిన్న గ్లాసుడు బియ్యం అన్నం అయితే వండుకున్నానండి ఈరోజు. నాకు చెప్పాను కదా అన్నం తినకపోతే తలనొప్పిగా ఉందని, అందుకని నిన్న పొద్దున్న ఒక గుప్పెడంటే గుప్పెడు కంటే కూడా తక్కువే పొంగలి, రాత్రి పూరి తిన్నాను. అవి కూడా లిమిట్గానే లేండి, చాలా లైట్గానే తిన్నాను, ఎక్కువ తినలేదు. అయినా సరే స్టిల్ తలనొప్పి ఈరోజు విపరీతంగా ఉంది. అలాగా నాతో పాటే ప్రయాణం చేస్తుందని చెప్పాను కదా ఇదివరకే, అందుకనే ఈరోజు అన్నం వండుకున్నాను. అయితే అందులో సగమే తిన్నానమాట. సరే మొత్తమే ఎందుకు తినడం, రాత్రి తినచ్చు, ఒక పూటలో తినాల్సింది ఒక రోజులో తిందామని అనుకున్నాను. ఒక 4-5 రోజుల కిందటే మా జయ శ్రీనివాస్ ఇద్దరూ మెసేజ్ చేశారండి, ఖైరతాబాద్ గణేష్ని చూడడానికి రమ్మని. నేను అప్పుడే చెప్పేశాను, ఈసారి 3 వంతులు నేను రాలేను జయ, నాకు అంతగా ఓపిక ఇంట్రెస్ట్ రెండూ లేవు అని. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే లాస్ట్ ఇయర్ నేను ఇలాగే అనుకున్నాను, ఏంటంటే వచ్చే ఏడాది వెళ్దామని. కానీ అప్పుడే వెళ్ళి చాలా మంచి పని చేశానని ఈ ఏడాది అర్థమైంది నాకు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే టీవీలో న్యూస్ చూస్తున్నాను, ఇంకా అసలు మామూలుగా లేదుట భక్త జన సందోహం, విపరీతంగా విపరీతంగా పోటెత్తుతున్నారు భక్తులను చూపిస్తున్నారు. అలాగే మెట్రోస్ కూడా చాలా రద్దీగా ఉన్నాయట. ఆహా, నేను అసలు ముందు మనసులో సంకల్పించుకోకపోవడమే చాలా మంచి పని చేశాను అనుకున్నాను. ఇవండి ఇప్పటికి విశేషాలు. మరిన్ని విశేషాలతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.